అవా జల్ది వా, ఇక్కడ పొలం గుత్త వచ్చా.
వందిరా ఎంత పట్టినావు?
ఇంకా రావణ తాతది. ఓ పది ఐకిలు ఇస్తున్నాడు, ఇద్దరు ముగ్గురు మొగళ్ళు, పది మంది ఆడోళ్ళు. తెల్లాడు నారు వికాలే.
ఎకరన్నర పొలం పది మందికి అవుతుంది అదిరా. పీకుడు వేసుడు అంటే పదిహేను మంది ఆడాలనే కావాలి. ముగ్గురు మొగళ్ళే అటు ఒడ్లు పెడతారు, ఒడ్లు చెప్తారు, ఇటు అటు గుంజుతారా. భలే గుత్త మాట్లాడుకొచ్చినావు పోనీ గుత్త చాలా కూడా. అటు పిసోడా ఇచ్చిండట, ఇటు తెలిమంతుడై పట్టిండట.
నీ వాళ్ళకి నీ మాట ఇచ్చిందే లాస్ అయితే ఏం కదా, పోందా.
ఏంద్రా నువ్వు గుత్త మాట్లాడినావా? నీ నిన్ననే మాట్లాడుకొని వత్తిని, ఇటు ఎప్పుడు ఎత్తావు అటు ఎప్పుడు ఎత్తావురా? అటే పోదాం పారి, పదకొండు మంది చేసుడు, నీకేం చల్లి ఒక లాసో లాభమో మాట్లాడుకొని వచ్చినా అంటుండు. బాబా అందుకేం చల్లు, మన నీ మటన్ చేసేద్దాం పారి.
ఎప్పుడు బావనే మాట్లాడతాడు కదా, ఇలా పోటు మొగన్ లెక్క మాట్లాడుకొని వచ్చినావా? మనకున్న గ్రూప్లోనే పది మంది ఉన్నారు, ఎకరన్నరకు మాట్లాడుకొని వచ్చినావు పది కుళ్ళకు, అది ఏడొడుతుంది? బావ చెప్పిన మాటిను.
తిరుపతి నువ్వు మాట్లాడింది బంద్ పెట్టి రాపో, అన్న మాట్లాడింది వేసేస్తాం చూద్దాం వెనక సిరి. ఇది అయినాక ఇగో పదిహేను అడిగాయికి లీవాను, నలుగురు మొగకాయకి లీవాను. అట్లయితే అది వెనక సిరి వేద్దాం, లేకపోతే లేదు.
అవ్వా ఏమో పోరే మీ ఇష్టం, ఇంకోసారి నేను గుత్త మాట్లాడిన ఏం మాట్లాడి చెప్తాను నేను ఇట్లా చెప్తే.
మాట్లాడకపో, నువ్వు అంత మాట్లాడితే లాభం వచ్చింది ఏం లేదు.
పా నీ మాట్లాడి చేసేద్దాం పారి.
నేను రాను పోరు, వేసుకోపోరు నీ అవని.
ఓ
మీరు మాట్లాడి నేను రాను కానీ మీరు మాట్లాడి నేను రావన్నారా? రాను పో. అగో నమస్తేనే.
నమస్తే. కానీ ఏం సంగతి మాయ చెప్పినట్టుగా ఎప్పుడు వస్తారు మరి పొలం అయ్యా?
ఏ చెప్పిండు వాస్తవం కానీ మా నుండి గుర్తు పట్టినట, మా ఓటు పట్టింది, ఆఖరికి మా పెనం కూడా పట్టిందట ఒకటి. అరే మీకు కొంచెం లేట్ తట్టుంది మరి, ఏత్తాం కానీ ఇలా కాదని ఇంకో పదిహేను రోజులు పడుతుంది మరి, ఆగుతారా?
ఏంది పదిహేను రోజులకు వస్తారా? ఏమన్నా నారు రోజు నెల దగ్గరికి వస్తుంది, ఇంకా పొలం అట్టే ఉండాలి ఏంది మరి? నారు ముదురుతుంది. రేపు వస్తారా మీరు నాకు?
అచ్చుడు పెద్ద ముచ్చట కాదు కానీ మీరు కైకిలు పదే ఇస్తానన్నారట కదనే, ఇంకో ఐదు ఇస్తానంటే రేపే వచ్చేసేస్తాం.
ఓ కథ గీదా? అవునే, ఈ ముచ్చట బరాబరి చెప్తే అయిపోతుందిగా, ఎందుకు నాటకాలు ఆడతావు? మావ పట్టింది మా అన్న పట్టింది అని. ఇక మీరే ఉన్నారు ఊరు మీద మత్తు మంది ఉన్నారు, బీఆర్ వాళ్ళు తీస్తా మంచి ఎద్దరెద్దరు ఎత్తురట.
ఇచ్చుకోపోవయ్యా బీఆర్ వాళ్ళకి అయిపో. వాళ్ళు జానటి కోట అంటున్నావు కానీ మూరటి కోట వేస్తారు పో. ఏమో మేము ఎత్తామని ఉన్నట్టే బీఆర్ వాళ్ళకి ఇస్తాడట, ఇచ్చుకోబో.
అవు మూడోడికైతే ఏంది, గజంకైతే ఏంది, వాళ్ళు మీ లెక్క మాట ఇచ్చి చెప్పారు, అర్థమవుతుందా? వాళ్ళని తీస్తే మీ మీరు రంగుతుంది.
నువ్వు గజానికో కర్రేపించుకో, మాడికో కర్రేపించుకో, మాకేం అవసరం? కైకిలు పడంది మేము ఎందుకు వస్తాం?
యా అన్నా నువ్వు పోయే, మా మదర్ గోబర్కి వచ్చిందనుకో సీప్ రోడ్ ఇస్తుంది. పో పో నువ్వు.
ఏమనుకుంటాను?
పోయే ఓ ఏం చేస్తావు మరి?
సరే సరే అయితే నాకు మీ మీరు ఎట్లా పంపాలో మా తెలుస్తుంది.
చూసినా అమ్మాయిల కథ? ఇళ్ళ కంటే బీఆర్ వాళ్ళు నయం. వేసిరా పొలం మీరు? వీళ్ళు పది పది పదిన్నర కాదు పొలంలో అడుగు పెట్టారు. బీఆర్ వాళ్ళు అయితే మబ్బులు ఆరింటికి వేస్తారు. మరే
పో.
ఏపా అయితే కనపారా.
అవురా, మరి బీఆర్ఓలో దొరికితే మనకు పని దొరికి పని కాదు కదా దానిలో
ఏ తెప్పించుకొద్ది గట్లనేసి కొడతాడు. అదంటే ఎంత మంచి ఉండేదే
అత్తమ్మ నీకు తెలియని ముచ్చట్నా, వాళ్ళే తామన్నోళ్ళు మెచ్చరు అత్తమ్మ, వాళ్ళు ఆడో కర్ర ఈడో కర్ర వారెత్తారు, గాళ్ళనే మెచ్చుతారు.
అవన్నట్టు గంతేనే పలచగా ఎత్తారు, ఇట్లా ఎత్తారు.
పల్చగా
ఇక మనం మనం ఎట్టేస్తాం గుడ్డ మూడు నాలుగు ఎత్తాం, ఆ రెండే
గాలని ఎవరు మెచ్చరు.
వేసుకుంటే. మరి ఇప్పుడు ఏం చేస్తాం ఇక?
తిని బుక్కన తిని నా నీ బట్టి నన్ను వేస్తుంది పారి.
రైట్ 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 ఎటు పోతున్నావు?
ఎట్లే భీమనగర్కి పోతానా.
ఎందుకు
మావ ఇంటికాడ ఎడుతుంది పొలం అయిపోయివని. మందో బయటకు అంటే మనకు ఓళ్ళు అత్తలేరు కైకిలోళ్ళు. భీమన్నకు గుత్తకిద్దామని పోతాన్నా, భీమన్న గుత్తలు పడతాడు కదా.
గలా దగ్గరికి పోతున్నావా? వాళ్ళు ఊరే ఒక్కలే ఉన్నట్టు వాళ్ళు కైకిలు బాగా తీసుకుంటారు, అడ్డగోలు కైకిలు చెప్తురుగా.
ఎక్కువ అవుతున్నాయి అంటే ఏం చేద్దామే, నారు ముదురుతుంది, మావనో తిడుతుంది, పది రూపాయలు పోయినా మంచిదే కానీ ఇక గుత్తకిద్దామని పోతాను ఇక భీమన్న దగ్గరికి.
ఏ వాళ్ళ దగ్గర కోకు, వాళ్ళకన్నా బీహార్ వాళ్ళు ఏం అర్థమవుతుంది. మా పెంట మహేష్ వాళ్ళు మాసోళ్ళు ఈ పొలం ఎత్తుర్రు, అటున్నారు మాట్లాడకపో. వీళ్ళు బీహార్ బాలంగాలు అంగుతే మాయని చెప్తుర్రు వాళ్ళు, బాగా డేంజర్ మోపారు.
అంతే అంటావా? ఇక బీహార్ వాళ్ళ దగ్గరికి పోతే ఇక
అంతే అంతే, పో పో చక్కగా ఆడుకో, వాళ్ళ దగ్గరకు మాట్లాడకపో. ఆడ మాసోళ్ళు ఎత్తురు కావచ్చు, పెంట మహేష్ వాళ్ళు అయిపోయినట్టుంది, అటు ఎత్తారు పో.
అక్కడికైనా నీకు ఫోన్ చేస్తా ఇక.
ఫోన్ చేయపో, నేను చెప్తా వాళ్ళకు. మన వాళ్ళే నేనే మాట్లాడినా తెప్పించిన మొన్న.
సరేనే.
ఇప్పుడు ఏం చేస్తాం రా? ఉన్న నలుగురం గుసుడు తినే కాలం వచ్చే ఆడు మాట్లాడింది ఎత్తగొడుతుంది. ఇప్పుడు ఎడి కాకుండా మన బతుకు
నీ అమ్మ నేను చెప్తింటారా మీరు? నన్ను తీసి పారెత్తిరి. ఇప్పుడు ఎట్లా వాడు ఇంత మంది తీసుకొచ్చుకోవచ్చు గించేప ఇవరు రాపోనా పన్నెండు కాబట్టి.
మనకి రామని చెప్తే వాడు ఎట్లా వస్తారా మళ్ళీ మళ్ళీ
ఐదు గూళ్ళు ఎక్కువనే అడిగితిమి.
వాడు మళ్ళీ వస్తాడా?
ఓ బావున్ను మరదలు వేసుకుంటూ ఉరుకుతారని వీడికి
ఏ మా మీ మటకా తిన పెట్టుండే ఏ పోలే నిన్న మొన్న.
ఈ ఊరిగా
ఏ పొద్దుకి పొద్దుపోయి ఇట్లా వస్తాడు కావచ్చు
ఏ అట్లా కాదు మరదలు, ఇటు మాట్లాడాడు పైసలు తెచ్చుకోవడం మా అడ్డు మాసు ఇడా అదేనా ఈ మనల్ని అంటాడు. కానీ చేతులు మనం పైసలు మన చేతులు ఉంటే దేవుడు అంటారు కత్తుండే
అంటే కైకిలు ఎక్కువ ఇస్తారు కావచ్చు అని అడిగినాం, కానీ ఆడికి ఇంత పని చేస్తాడని మనకేమెరక.
పెంటనుడు భయాన్ని పెట్టమనేది ఉండరా ఐదు వందలు.
మన నన్ను అంటారు. అదే నీ మట్ట కాడ మూత మొదలు అడ్డు మాసు చేయలేదా సగవాన్ని?
కాదురా భీమా, నీ అట్టిగా మాట్లాడితే నన్ను నవరక మాట్లాడినారు. నీ భయం తీసుకొస్తే నన్ను ఉంచుతారా? నన్ను చంపుతారా మనం మీరు ముగ్గురు కలిసి? ఆట దగ్గర జోపడి మన ఆట.
అది కాదురా తిరుపా, నువ్వు బాగానే చేతులు పట్టుకున్నట్టు అయితే మన దగ్గర రాపోను ఇవాళ మన అడిగిన కైకి లియపోనాడు.
నువ్వు పట్టుకోక మళ్ళీ నన్ను పట్టుకొచ్చిన ఎత్తగొట్టి అది అంటేవురా.
మీకు చిన్న ఆపచ్చం లేదురా. నేను మా పది దగ్గర మాట్లాడితే ఇంకా రెండు ఐదులు ఎక్కువ అంటారు. ఆయన దాన్ని సపరేట్గా ఇది నువ్వు కలిసి పోరి వందకరా పోరి. నేను పోతా.
మరి ఇప్పుడు అట్నే అల్లించుకుంటుంటారా, ఒకడ చూసుకొస్తారా?
పోయి చూసుకొని రాపోరి బావా, పోరి నువ్వో వాడ నువ్వో వాడ పోయి మరి ఎవరన్నా చెప్తారేమో మాట్లాడుకొని రాపోరి రేపటికి.
ఏ నేను పోను నెట్ పోను.
అరే
అరే నువ్వు గట్ల మాట్లాడితేటరా అవ్వన్నట్టు ఓరేది పోయి మాట్లాడకరా పో. నేను ఆడ కట్టుకోతా, నువ్వు ఆడ కట్టుకోయి పైసలు తీసుకో మావాలే వాళ్ళ నెత్తురు కావచ్చు. పోయేద్దాం పాటలు పోయేద్దాం పో.
పోరిలే, ఏ పో
నేను నేను రాను పోను.
ఏ పోరా, ఎవరన్నా అడుగు పోరా.
భయాన పట్టుకొని రాపోరి పో బావ, అట్టిగా పోయి అచ్చుడు రాదు.
నాడు
నా ఎట్టున్నాడు పెట్టుకొత్త కైకిలు మరి ఇటు ఖచ్చితంగా లుల్లి అది చెప్తాను.
పట్టుకరా పో.
పారి.
ఓ రోజు తుట్టిపోయినా సరే కానీ.
అయితే అది.
ఇవాళ ఎట్లా మునిగినాం లాస్ అయినాం పోర్రి.
అరే ఆవురా ఆవురా. సరే మీ పొలం వేసినారా?
ఎక్కడనే ఇంకా వేయలేదు పొలం, మంది దొరుకుతలేరే. గా బీహార్ వాళ్ళు వచ్చిరట, అలాగరికే పోతున్నారు రమ్మందామని.
అరే నువ్వేమైనా మంచివేనారా? ఇంకా బీఆర్ వాళ్ళ దొరుకుతున్నావు. మీరు లేవారా మా గుత్తకి? మంచిగా ఎత్తాం, ఒత్తిగా ఎత్తాం. వాళ్ళు మూడు కొట్టి జాన కొట్టి ఎత్తారు, మంచిగా ఉంటుంది అది.
మీరు కైకిలు బాగా తీసుకుంటుర్రు అట్నే ఊళ్ళో అందరు అంటుర్రు. గా బీహార్ వాళ్ళు అయితే కొంచెం కైకిలు తక్కువ తీసుకుంటుర్రట, అలాగరికే పోతుంది ఇక.
అరే పైసలు ఎక్కువ వేసుకుంటా అంటేవరా, పని మంచిగా ఉంటుందని పైసలు ఎక్కువ వేసుకుంటావు. అదే బీఆర్ఓలో పని మంచిగా ఉంటుంది, వాళ్ళు పైసలు తక్కువ వేసుకుంటారా. మంచిగా ఉన్న కాడ చూసుకోవాలిరా పా, నీకెందుకు బాధ? మీ ఎంతరా పొలం?
మాది రెండు ఎకరాలే.
నీ రెండు ఎకరాలు అంటే ప పంతొమ్మిది కైకిలి అంతే చాలా మీ వేసుకుంటా పోరా. ఎందుకు టెన్షన్ పడతావురా నువ్వు?
ఏ మా మాయన్న సీనన్న వాళ్ళందరూ బీహార్ వాళ్ళతో నేర్పిస్తా అంటారు, నేను కూడా ఇక వాళ్ళకే ఇస్తానే.
ఏ బీఆర్ వాళ్ళు అద్దురా చెప్తున్నారా, మాది పని మంచిగా ఉంటుంది, పైసలు ఎక్కువ వేసుకుంటాం, మంచిగా ఉంటారా పని మంచిగా నీట్గా. వాళ్ళు ఏంది అంత అక్కడ బెగ్గర ఉంటుంది, జానడు కొట్టి మూడు కొట్టి ఎత్తారు, మీకు అర్థం కాదు ఏం లేదు.
ఏ ఏ ఇక మా వాళ్ళందరూ బీహార్ వాళ్ళకే ఇస్తురాట, నేను కూడా వాళ్ళకే ఇస్తా ఇక.
అరే మీరు మంచిగా చెప్తున్నారు కారా, గురువురా వనుసుకో ఆడ గురువురా, మంచిగా చెప్తా ఓడినాడు. బీఆర్ వాళ్ళు ఎప్పుడు ఉంటారు? ఎల్లకాలం ఉంటారా? మా అంటే ఈ పంట కొంటారు, ఇంకో పంట కొంటారు, ఎప్పటికుండదు మేమేరా. తిరిగి తిరిగి మళ్ళీ మా దగ్గరికి వస్తారు పో. బీఆర్ వాళ్ళకి ఇస్తాడా బీఆర్ వాళ్ళకి? ఓ
ఏ మా వాళ్ళందరూ ఇక వాళ్ళకే ఇస్తురాట, నేను కూడా వాళ్ళకే ఇస్తా ఇక.
ఇచ్చుకోపోరా. అన్న ఎటు పోతున్నావే?
గొర్రకాళ్ళు అయింది పోతాను ఇక.
గుర్రకోతున్నా. సరే నీ పొలం వేసినా? అరే
ఏ సిరిగా తర్రట్ల నీళ్ళ కాళ్ళు ఏం చెప్తామే ఇక మిమ్మల్ని రమ్మనంటే మీరు అమ్మమ్మని ఉచ్చ మందులు కావాలంటే చింతకొమ్మలకి సిమ్మించుకొచ్చినాడు ఎత్రి ఇక అట్నో ఇట్నో ఆయన గడ్డకు పడ్డా.
అయితే మరి మంచిగా వేసినా? అరే
ఏ బా కొద్దిగా సందులు సందులు వేసిర్రు కానీ మీకన్నా బాగా నయమే, జప్పని అయిపోయింది.
అయితే అది వేయద్దే, ఉన్నూరు ఊసిగలాంది పొరుగురు భోగంగలాంది, ఎల్లకాలం వాళ్ళే ఉంటా. అరే మా దగ్గర రారా.
సరే అయితే తీయరా, గొర్రకు పొద్దు పోతాను మరి పోతానా.
ఏం చేద్దాం?
ఏమైనా దొరికినారా ఏమైనా గిరాకీ?
ఏడు దొరికిందిరా, అంత బాగా వేసుకుంటారు పక్క.
నేను ఆడిపోతే ఆడు బీఆర్ఓలో పట్టుకొచ్చుకున్నాడు, ఆడు బీఆర్ఓలతో వేయించుకుంటాడ.
మంచిగా గట్లే వాళ్ళ పారి.
అందరు కట్టినా అంటారు, ఇద్దరు ముగ్గురు అడిగితే ఛే
మీరు చెప్తే ఏంటారా మీరు? ఉన్నది ముంచుతారు మీరు, ఆయన గంగల కొడుతుంది.
ఏం కాదు. ఇంకా నాలుగు రోజులంకా బాగా స్టార్ట్ అయితే పొలాలు మా దొరుకుతుంది. మరి ఏ రెండు వద్దు
ఎవరు దొరకడపా, ఆ బీర్లతోనే వేసుకుంటారు, బాధలు పోతారు, అంతకంతే పారిగా.
ఏ ఆవురా దొరుకుతుంది, మా దొరుకుతుంది.
దొరకలేదా?
ఏ నవా వాడు బీఆర్ఓ తెప్పించిన బీఆర్ఓలను ఆ బీఆర్ఓలతో వేయించుకుంటారు.
వీళ్ళందరికీ ఆ బాధలు ఉన్నట్టు వీళ్ళకు ఈ పక్క ఏ వాళ్ళు లేరు.
అందరికి పొలాలే ఉన్నారా? గీదినం వాడికి పొలాలు వస్తానరా?
ఏం చేద్దామే, పెద్ద పెద్ద రైతులు బీఆర్ఓలు తెప్పించుకున్నారు, చిన్న చిన్న రైతులు బాధలు వస్తారట, బాధలతో వేయించుకుంటారట.
అందరూ వేయించుకుంటారా బీఆర్ల తని?
నీ వేయించుకొని ఏం చేస్తావు? ఎన్ని రోజులు మూడు రోజులు తీరవే, ఇంకా చాలా అయినా కూడా మళ్ళీ వస్తారు దేవుడు అంటే వాళ్ళే మాడుతారు.
అందరూ వేయించుకుంటారా బీఆర్ల తని? మళ్ళా రాడా మన దగ్గరికి ఆడు, మళ్ళీ వస్తాడు ఆగు, అప్పుడు చెప్దామని సంగతి.
ఇప్పుడు బీహార్ వాళ్ళు వచ్చి మన కడుపును కొట్టినట్టు అయింది. ఇప్పుడు మనం వదిలేస్తే ఎట్లా చెప్పు? పోయి మాట్లాడదాం పరి, తాడో పేడో తెలుసుకుని వద్దాం.
ఏ నీ దారి అలా
నీకు కడుపు ఉందా? కడుపు లేదా వేరేళ్ళకు? రైతుకు కడుపు లేదా? నీకు ఎక్కువ వాళ్ళు తక్కువ అన్న? అమ్మ నువ్వు భలే ఉన్నాయి.
ఎక్కువ అవసరం కైకి మరి.
అవును, నువ్వు ఎక్కడ అడుగుతున్నావు మరి కైకిలు? పది కైకిలు ఎత్తే అయిపోతుండగా, పదిహేను కైకిలు లాంటివి. పాయ్
మళ్ళీ అడిగినాడు బీఆర్ఎల్ ఎట్లా వస్తారా పారి అడుగుదాం.
పా, మీరు ఒక్కడు చేస్తా అరే మీరు
అడుగుదంతా నీ అవ్వ ఆడు ఊరోళ్ళ కానకనే ఊరాతను తోలుకత్తుండు.
మా తోలుకరాడా?
ఆయనకి దొరకపోతే మళ్ళీ మళ్ళీ రాపో, మళ్ళీ బదనాం చేయపో.
ఇక మీ ఇష్టం ఉన్నట్టు నడుస్తుంది ఇక.
ఏ చెప్పలేదుకోరి చెప్పలేదుకో నడు ఏమో అనుకుంటారు.
ये पूरा मड़ी मेरे है ना, लेट नहीं ना करो, ठीक है? जल्दी खत्म करो, जाओ।
तुम्हारा जामीन कितने?
ये ज़्यादा नहीं है, दो तीन मड़ी है, ठीक है? जानवर जानवर नहीं करो, बेहतर बेहतर में डालो कर रहा, ठीक है?
और थिंडी थिंडी नहीं है, थिंडी को नहीं लेट करो, जल्दी जाओ।
अरे भाई खाई को लेट करते हैं हम, जाके बुआ इसका था नोడు काम करो।
ఏ ఎవరురా మీది?
బియర్ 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 వాలా.
నాటు నాటు నాటు.
మీరు గిట్టనికి వచ్చిర్రే?
నువ్వు ఫస్ట్ మాకు గుత్తకిచ్చి మళ్ళీ బీహార్ వాళ్ళకి ఎట్టించినట్టే ఊరోళ్ళు ఇడిచిపెట్టి
అగో మీరు నేను ఏమైనా మాట్లాడిరే? కైకిలు పడడం వెయ్య అన్నారా? నేను అన్నయ్య మర్చిపోయినా అనుకున్నా ఏంది? పొలంకో తీసుకొస్తా, బరాబర్ తీసుకొస్తా, నా ఇష్టం.
అయితే అలా తీసుకొస్తావా?
జానడికో కర్ర వేయించుకుంటా, పొలం మడికో కర్ర వేయించుకుంటా.
అంటే నువ్వు ఊరోళ్ళ కానక బీహార్ వాళ్ళకి ఇచ్చినావు కదా, అంటే ఊరోళ్ళు నీకు పని చేయరా, పనికి రారా?
ఏ రారా గిలతోనేంద్రా, మనకు అవతల పది పొలాలు ఉన్నాయి పట్టినాయి, ఇయ్యాడు వస్తారు ముందటికి వస్తారా బీఆర్ వాళ్ళు, బాగా బిరుసు పెడతాడు. అటు ఇటు మన దగ్గరికి వస్తారా?
ఇగో నాలుగు రోజులు వంద నాలుగు రోజులు ఎల్లకాలం ఉండదు. మేము
గదే బిర్రి బిర్రి, అందుకే కైకిలు వేస్తుర్రు కదా.
అరే భీమా గాయనలు ఏమంటారా గీ అచ్చులో? అరే మీకు అక్కడ లేదారా పని, గిడికొచ్చి మా పట్ట కొడుతుర్రు, మీకేం తెలుగు ఐరా? నడ్రే.
బాయ్ తెలుగు నై నై.
నువ్వు మాట్లాడే, నేను మాట్లాడే అర్థం చట్టాలకు.
అని మాట్లాడతావు. ఏ భయ్యా, మేరా నాటు గుత్తా తుమారా నాటు నయ్యే.
క్యా
भैया मैं सफाई करो। मैडम जी मेरा ऐसा नहीं बात करो, थोड़ा गुरुजी में बात करो।
అరే భీమా నాకు డౌట్ కొడుతుంది, వీళ్ళు బీఆర్లోనారా అంత తెలుగుగా మాట్లాడతారు?
అరే మీరు ఎడికెళ్ళి వచ్చిర్రా? సగం హిందీ మాట్లాడుతున్నారు, సగం తెలుగు మాట్లాడుతున్నావురా. మీరు ఇంత కింద తెలుగు వాళ్ళురా?
क्या
అంటున్నావురా మళ్ళీ?
भैया मैं अर्जुन से कम में मालूम है, मैं आधार से इधर आया।
అయినా ఏ కంపెనీ అయితే మాకు ఇలా ఎంత వరకు వచ్చినట్టు నువ్వు
అరే తోలుకత్తా, బరాబర్ తోలుకత్తా. మీరు కైకిలు పడినప్పుడు తోలుకత్తా, వంద మంది తోలుకత్తా. నా ఇష్టం.
ఎంత తోలుకొస్తావు కానీ వాళ్ళను?
హలో, నా ఇష్టం అయ్యే, మీరు పని చేయపోరు, నా పొలం
ఏ అరే మీ బయట కదా.
ए थोड़ा पागल हो गया।
నడ నడు ఏ నడు మీరు నడు, ఇడికి రాన రాకు నడు.
అరే నువ్వేమున్నావా, మొదలు మాకిచ్చి మళ్ళీ కాలం దొరకత్తావు.
మరేంది ఇంట్లో కైకిలు పెట్టుకుంటా మనం మాట్లాడుతున్నాం.
भैया पायल किधर है?
నడు.
ఇటు ఉన్న కైకిలు ఏడ పెడుతున్నా?
బాగా మంది చూసినా కానీ అడిగిపోన్నారు.
లోకం మీద ఆడినట్టు ఆడినావు, మాట్లాడినావు. ఓ
పది కైకిలు పడ్డా పద్నాలుగు కైకిలు ఆడితే ఓడిస్తాడా?
సరే దొరుకుతుంది.
కాడు కాడు.